ఎన్నికలలో నన్ను జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు బార్ అసోసియేషన్ యొక్క ప్రతి ప్రతి సభ్యునికి పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంతో ఘన చరిత్ర కలిగిన మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్న సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు జరిగిన ఎన్నికల్లో మీరు నీతి నిజాయితీ కోసమే వర్క్ చేసే వాళ్ళ కోసమే మీరందరూ వచ్చి ఓటేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సభ్యులు ఏదైతే నమ్మకాన్ని నా పైన పెట్టారో ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా నేను బార్ అసోసియేషన్ సంక్షేమం కోసం నేను ప్రయ పనిచేస్తానని చెప్పి నేను చెప్తా ఉన్నా. ముఖ్యంగా మహిళా న్యాయవాదులు ఎవరై ఎవరికైతే నేను వాగ్దానం చేశానో ఆ వాగ్దానం నేను తీర్చుకుంటాను, నిలుపుకుంటాను అని చెప్పేసేసి ఈ సందర్భంగా నేను చెప్పేస్తా ఉన్నా. ఈ సందర్భంగా నా ఎన్నికల్లో నన్ను గెలిపించే నిమిత్తం నా కోసం పనిచేసిన ప్రతి ఒక్క మిత్రుడికి కూడా నా కృతజ్ఞతలు, నాకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా నాకు కృతజ్ఞతలు. ఈ ఎన్నికల్ని చాలా పారదర్శకంగా ఎటువంటి గొడవలు లేకుండా కండక్ట్ చేసిన శివరాం గారికి, ఎలక్షన్ ఆఫీసర్ శివరాం గారికి మా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. వారికి ఈ బొకే తీసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎవరైతే మిత్రులు నాతో పాటు ఎలక్ట్ అయ్యారో వాళ్ళందరి సహకారంతో ఈ బార్ అసోసియేషన్ జరిగే కార్యక్రమాలను అన్నిటినీ కూడా నేను ముందుకు తీసుకెళ్తానని,
ఇది కనప తీయట్లేదు మానవ అక్కడ.
మీరు ఏదైతే నమ్మకాన్ని నెట్టిపెట్టారో ఆ నమ్మకం ప్రకారం న్యాయవాదుల సంక్షేమం నిమిత్తమే మేము పనిచేస్తామని, ఎవరి వ్యక్తిగత విషయాలకి మేము ప్రాధాన్యత ఇవ్వమని, న్యాయవాదుల సంక్షేమమే ముఖ్యమని మేము తెలుసు తెలియజేస్తా ఉన్నాం. Bench and bar relations maintain చేయటంలో మేము ముందుంటాం. ఈ దీనికి సహకరించిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. నా విజయంలో నా వెనక ఉండి నన్ను నడిపించి ఈ విజయాన్ని నాకు వచ్చే విధంగా చేసిన నా మిత్రుడు తిరుమాని సత్యనారాయణకి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. వారికి వారు చేసిన కృషికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఈ టీంలో అందరూ కూడా ఎవరెవరైతే నా కోసం పనిచేశారో వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. వాళ్ళందరినీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉంటాను తెలియజేసుకుంటున్నాను. వారందరికీ కూడా నేను ఎప్పుడు కృతజ్ఞుడిగా ఉంటాను. ఏదైతే చెడు ప్రచారాలు నా పైన చేశారో అవన్నీ కూడా నమ్మకుండా నాకు ఓటేసినందుకు నేను ఎప్పుడూ కృతజ్ఞుడిగా ఉంటానని తెలియజేసుకుంటూ మచిలీపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మీ పోతురాజు.